అందరికీ నమస్కారం అండి. తులసివనంలో గంజాయి మొక్క, తులసివనంలో గంజాయి మొక్క అని చెప్పేసి సామెత అయితే ఒకటి వాడుతూ ఉంటారు కదా. ఆ తులసివనం గంజాయి మొక్కలు ఏంటి అసలు నిజంగానే ఉంటాయా, ఇలాంటి క్యారెక్టర్లు కూడా నిజ జీవితంలో ఉంటాయా అని చెప్పేసి నేను అనుకుంటా ఉండేవాడిని. దానికి నాకు ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అయితే ఒకటి దొరికింది. వాటి గురించి మీకు చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ అనేది ఒక తులసివనం అయితే అందులో గంజాయి మొక్క లాంటి వాడు kesineni nani అనమాట. సరే, kesineni nani గంజాయి మొక్క అంటున్నావు, మరి తులసి మొక్కలు అంటే ఎవరు అని మీరు అడుగుతారేమో, చెప్తాను. ఒక రేవంత్ రెడ్డి గారు, సీతక్క, రీసెంట్ గా kesineni nani గారితో పాటు చేసినటువంటి ఒక ఎంపీ గల్లా జయదేవ్ గారు, వీళ్ళందరూ కూడాను తులసి మొక్కలకు ఒక ఉదాహరణలు అనమాట. ఈ గంజాయి మొక్కలకు ఉదాహరణలు మా చిలకలూరు పేట అత్త, మా గుడివాడ గుట్కాగాడు, మా గన్నవరం గాండుగాడు, వీళ్ళు సరసన చేరాడు kesineni nani గారు. అయితే kesineni nani గారిని ఇప్పుడు నేను గంజాయి మొక్క అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మొన్న గల్లా జయదేవ్ గారు ఉన్నారండి.
Legislative branch is not full-time job. And
Galla Jayadev గారు రాజకీయాల నుంచి కొన్ని రోజులు విరామం తీసుకోవాలనుకున్నారు. చాలా మంచిగా, చాలా ఒక పద్ధతి ప్రకారం వచ్చారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరినీ పిలిచారు, ఉమ్మడి గుంటూరు జిల్లా నాయకులందరినీ పిలిచాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, అందరికీ తనకున్న కారణాలు ఏంటో అన్ని చెప్పారు. నేను రాజకీయాల నుంచి కొంత విరామం తీసుకుంటున్నానని చెప్పి నీట్గా ప్రకటించి అందరి దగ్గర సెలవు తీసుకొని రాజకీయాల నుంచి కొంత విరామం తీసుకున్నారు. అలాగే ఒక విందు ఒకటి ఏర్పాటు చేసి కార్యకర్తల్ని నాయకుల్ని అందరినీ పిలిచాడు. కార్యకర్తల్ని నాయకుల్ని అందరినీ పిలిచాడు. ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ రోజున శ్రీ కన్వెన్షన్ గుంటూరులో పెట్టారండి. వచ్చిన వాళ్ళు వస్తానే ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తానే ఉన్నారు. హాల్ మొత్తం, కన్వెన్షన్ మొత్తం నిండిపోయింది. అంతమంది ప్రేక్షకులు, అభిమానులు వచ్చారు గల్లా జయదేవ్ గారి కోసం. అప్పటికి కూడా జయదేవ్ గారు అక్కడ కూడా అందరినీ ఉద్దేశించి మాట్లాడి అందరికీ తన నిర్ణయం ఏంటో చెప్పి మంచిగా, లేదు నేను ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లో కొనసాగలేనని చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకొని ఎంత మంచిగా వెళ్ళాడు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు, chandrababu naidu గారిని కలిసి ఏమంటే నేను పార్టీ మారాలనుకుంటున్నాను, నన్ను మన్నించండి అని చెప్పేసి నీట్గా వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా ఎటువంటి విమర్శలు చేయరు. అందుకని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఆ తులసి మొక్కలంటే అంత ప్రేమ, ఇప్పుడు కూడా అంత ఆదరాభిమానాలు ఉంటాయి. కానీ మన ఎంపీ kesineni nani గారు ఉన్నారు. kesineni nani గారు ఏం చేశారు, పార్టీలో ఉన్నప్పుడే పార్టీలో నుంచి వెళ్ళడానికి ఒక రోజు ముందు, 2 రోజుల ముందే 40 మంది కార్యకర్తల్ని, ఎటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని జైలుకి పంపించి వెళ్ళాడు. వెళ్ళటమే దరిద్రుడు జైలుకి పంపించి 40 మంది కార్యకర్తల్ని. అఫ్కోర్స్ అందులో ఈయనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, tdp పార్టీ సానుభూతి పరులు ఉన్నారు. మొత్తం మీద ఏ వర్గం అయినప్పటికీ tdp సానుభూతి పరులని, tdp కార్యకర్తలు 40 మంది జైలుకి పంపించి పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఘనత ఇంతవరకు తెలుగుదేశం పార్టీలో వెళ్ళిపోయే ముందు కార్యకర్తలను జైలుకి పంపించిన ఘనత ఈ kesineni nani గారిది.
ఇప్పుడు అంటాడు chandrababunaidu గారు నా మీద వచ్చి పోటీ చేస్తే 3 లక్షల మెజారిటీతో గెలుస్తా అంటాడు. అలాగే 60% ఖాళీ చేస్తా అన్నాడు. ఈయన పార్టీ మారి వైసీపీలోకి వెళ్తే ఈయన అమ్మ 6 వెళ్ళలేదు, తిప్పు తిప్పు కొడితే 6 కూడా వెళ్ళలేదండి. అదేమంటే 60% tdp ని ఖాళీ చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. chandrababunaidu గారికి సమాధి కడతా అంటాడు, ఇంకేవేవో వస్తా ఉంటాడు. అందుకని ఈ kesineni nani గారిని నేను ఈరోజు ఈ తులసి వనంలో గంజాయి మొక్క అంటే ఏంటి అనే దానికి ఒక ఉదాహరణగా, ఏదంటే ఆ తండ్రి సేవ మీద పుట్టిన పార్టీ కాబట్టి, అబద్ధాల మీద పుట్టిన పార్టీ కాబట్టి ycp పార్టీ ఇన్ని రోజులు tdp లో ఉన్న రోజులు బాగానే ఉండి వైసీపీలోకి వెళ్ళంగానే ఆ గుట్కా గాండుగాడి భాష, లేదంటే గుడివాడ గాండుగాడి భాష, వాళ్ళ భాష వచ్చేసి వాళ్ళలాగానే chandrababunaidu రాజకీయ సమాధి కడతా, లేదంటే chandrababunaidu గారిని ఓడిస్తాం.
2014 నుంచి 19 వరకు ఈ ముఠా ఆగడాలు కూడా ఇక్కడ చూసాం. నీరు చెట్టు వాళ్ళే తవ్వారు, తవ్వారు, తవ్వకుండా డబ్బులు తీసినారు.
నిన్న కూడా నీరు చెట్టు ముఠ ఆగడాలు అది ఇది అంటున్నాడు. ఈయన ఎంపీగా ఉండగానే నీరు చెట్టు ఆగడాలు ముఠ ఆగడాలు మరి ఈయన ఎందుకు ఖండించలేకపోయేటప్పుడు నాకైతే అర్థం కాలేదు. చెప్పాను కదండి, ఆ పార్టీలో జాయిన్ అవ్వగానే ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పులు పొందాలి కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు tdp లో ఉన్నప్పుడు ఫ్లైఓవర్లో కట్టి ఫ్లైఓవర్లో ఓపెన్ చేశాడు. సడన్ గా వైసీపీలోకి వెళ్ళంగానే నీటి కుళాయిలు, చిన్న చిన్న రేకుల షెడ్లు ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాడు. తన స్థాయిని తాను తగ్గించుకొని ఇంకా దిగజారిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కీలుబొమ్మలు చేసి ఆటాడించడం ఆయనకు అలవాటు కాబట్టి ఆయన కుట్రలో భాగం అయిపోయి kesineni nani గారు కూడా అనవసరంగా బలైపోయారని చెప్పేసి తులసివనంలో గంజాయి మొక్క అని చెప్పేసి ఈ రోజు నేను మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. నమస్కారం అందరికీ.